మీ బ్యాచ్ పెట్టుకోవాలా? మళ్ళీ డ్రెస్సులో ఉన్నారు. ఓకేనా? ఓకే.
సార్.
ఇంటెన్సివ్ పల్స్ పోలియో క్యాంపైన్ ఈ ఈ నెలలో థర్డ్ డే నుంచి, I mean March third నుంచి ఐదో తారీఖు వరకు ఆ, మన జిల్లాలో ప్రతి ఒక్క పిహెచ్సి, you యూపీహెచ్సిస్ వాళ్ళు వ్యాప్తంగా ఉంటున్న జ్యూరిస్డిక్షన్స్లో ప్రతి ఒక్క పల్లెలో, నగరంలో ప్రతి ఒక్క హౌసెస్ కూడా కవర్ చేయడానికి ప్రణాళిక పెట్టడం జరిగింది. జీరో నుండి ఆ, ఐదు సంవత్సరాల వరకు ఉన్న పిల్లలు మన ఆ, జిల్లాలో రెండు లక్షలు నలభై వేల మంది ఉంట ఉంటూ ఉంటారని ఒక టార్గెట్ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి ఒక్క ఆ, ఇంట్లో కూడా పాయింట్ టు పాయింట్ ప్రోగ్రామ్గా ప్రతి ఒక్క ఇంటికి కూడా మన ఆశాలు, ఏఎన్ఎం అండ్ వాళ్ళతో పాటు వాలంటీర్స్ కూడా కలిపి దాదాపుగా ఏడు వేల ఏడు వందల మంది ఈ కార్యక్రమంలో నెక్స్ట్ త్రీ డేస్ ప్రతి ఒక్క పల్లెలో, నగరంలో తిరుగుతారు. దాదాపుగా eighteen hundred and forty post, అంటే స్టాండర్డ్ పోస్ట్, అంటే ఒక పల్లెకి రెండు ఆర్ మ్యాక్సిమం నగరంలో ఒక నాలుగైదు లొకేషన్స్లో ఒక స్టాండర్డ్ పోస్ట్ పెట్టేసి అక్కడి నుంచి ఈ పో ఆ, ఈ polio vaccinations, oral polio vaccinations పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. జరిగింది. దాదాపుగా ఒక నలభై ఎనిమిది ట్రాన్సిట్ పాయింట్స్, ఎక్కడెక్కడ పెద్ద బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్స్, ఆ లొకేషన్స్లో ట్రాన్సిట్ పాయింట్స్ పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా మొబైల్ పాయింట్స్, ఎక్కడెక్కడ కొంచెం రిమోట్ లొకేషన్స్లో హ్యాబిటేషన్స్ ఎక్కువ ఉంటుందో వాళ్ళు అక్కడ నుంచి ర- వచ్చేసి ఆ, పిల్లలకి ఇవ్వలేక పరిస్థితిలో ట్రా ట్రాన్స్పోర్టేషన్స్ మొబైల్ పాయింట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల నెక్స్ట్ త్రీ డేస్లో ప్రజలందరూ కూడా ఈ ఆ, ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ని వాళ్ళు సద్వినియోగం చేసుకొని వాళ్ళ పిల్లలకి ఎట్టి పరిస్థితిలో ఈ ఓరల్ పోలియో వ్యాక్సిన్స్ తప్పకుండా ఇవ్వడానికి ఆ, ఆ, ప్రయత్నించాలి. అండ్ దానికి లోకల్లో ఉంటున్న ఏఎన్ఎంస్, ఆశాలు ఎక్కడ పోస్టుల గురించిన ఇన్ఫర్మేషన్స్ కానీ, ఎప్పుడు రావాలి అని ఇక్కడ ఇన్ఫర్మేషన్స్ కానీ వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఇస్తారు. మన వాలంటీర్స్ సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. దానివల్ల వాలంటీర్స్కి నియమించిన ఉన్న ఫిఫ్టీ ఆర్ సెవెంటీ హౌస్ హోల్డ్స్లో ఈ జీరో టు ఫైవ్ ఇయర్స్ ఎవరు ఉంటే కూడా వాళ్ళని కూడా ప్రాపర్గా తీసుకువచ్చేసి ఈ కార్యక్రమంలో ఆ, పాల్గొనడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. దీని గురించిన అవగాహన పెంచుకొని ఖచ్చితంగా ఈ zero to five years hundred percent ఈ వ్యాక్సినేషన్స్ ఇవ్వాలని ఒక టార్గెట్ పెట్టుకొని ఈ కార్యక్రమం ముందుకు వెళ్తున్నాం. దాని గురించిన ఒక అవగాహన సదస్సుల కోసము ప్రతి ఒక్క పల్లెలో అండ్ నగరంలో ఒక చిన్న ర్యాలీ పెట్టుకొని ఈ ఓపీవీ వ్యాక్సినేషన్స్ గురించిన ఒక అవగాహన సదస్సులు కూడా ఇవాళ చేయడం జరుగుతుంది. మనం ఆల్మోస్ట్ ఒక elimination of oral, I mean ఈ పోలియో వైరస్ మనం చేయడం జరుగుతుంది. అది ఇంకా ముందుకు సాగాలంటే ఇట్లాంటి కార్యక్రమం అందరూ కూడా పాల్గొని సక్రమంగా చేస్తే ఖచ్చితంగా we can be a zero polio nation as well as a district in the country. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ రాజలక్ష్మి, ప్రకాశం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని మాట్లాడుతున్నాను. మనం దేశవ్యాప్తంగా కూడాను మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం జరుగుతూ ఉంది. గత సంవత్సరము కోవిడ్ వలన మనం నిర్వహించుకోలేకపోయినాము. ఈ సంవత్సరము ఈ పల్స్ పోలియో ఈ మూడు రోజుల్లో చేస్తున్నాము. మూడో తేదీ బూత్ యాక్టివిటీ అని చెప్పేసి మనం అందరికీ కూడా ఒక బూత్స్ యాక్టివే మనం అక్కడికి పిలిపించుకొని పిల్లలకి ఐదు సంవత్సరాల్లో పిల్లలందరికీ కూడాను వ్యాక్సిన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. రెండు పోలియో చుక్కలను వేయటం జరుగుతుందండి. అట్లాగే నాలుగు, ఐదు మా వైద్య సిబ్బంది ప్రతి ఇంటిని సందర్శించి ఆ ఇంట్లో ఇంకెవరన్నా పోలియో చుక్కలు తీసుకొని పిల్లలు ఉన్నారా అని గుర్తించటము, అట్లా వాళ్ళకి కూడా వ్యాక్సిన్ అనేది ఇవ్వటం జరుగుతుంది.